హాయ్ గాయ్స్, ఇవాళ డే త్రీ అనమాట. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇవాళ అయితే మేము చెక్అవుట్ చేసేస్తున్నాం.
త్రీ డేస్ అయితే బిగ్ ఐలాండ్లో టైం స్పెండ్ చేసాము. యాక్చువల్లీ హవాయిలో అయితే ఎయిట్ మెయిన్ ఐలాండ్స్ ఉన్నాయి. దాంట్లో మేము ప్రస్తుతానికి టూ ఐలాండ్స్ మాత్రమే కవర్ చేస్తున్నాము. ఫస్ట్ త్రీ డేస్ అయితే కనుక బిగ్ ఐలాండ్లో మొత్తం ఆల్మోస్ట్ ప్లేసెస్ అన్నీ విజిట్ చేసాము, మెయిన్ మెయిన్ ఉన్న Scenic పాయింట్స్ అన్నీ. ఇంక ఇప్పుడైతే కనుక ఇంకో ఐలాండ్కి వెళ్తున్నాము. సో that మేము మార్నింగే చెక్అవుట్ చేసేసేసి దారిలో వెళ్ళేటప్పుడు, ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ప్లేసెస్ అన్నీ విజిట్ చేస్తూ వెళ్దాం అనుకున్నాం అనమాట. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్కే చెక్అవుట్ చేసేసాము. నేనైతే డే త్రీ అయితే అవుట్ఫిట్ అయితే ఇలా వేసుకున్నాను. చెక్అవుట్ చేసేసి కిందికైతే వచ్చేసాము. ఈస్టర్ అయినందువల్ల అక్కడ చాక్లెట్స్ ఇస్తూ ఉన్నాడు అనమాట ఒక అతను. సాన్వి వెళ్ళి చాక్లెట్స్ కలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను అక్క అక్కడ నిల్చొని ఉంటే మీ ఇద్దరు ట్విన్స్ అని ఒకరు అడిగారు. మేమిద్దరం కో సిస్టర్స్ అయినా కూడా చాలా మంది సిస్టర్సా ట్విన్సా అని అడుగుతూ ఉంటారు. అవుట్ఫిట్స్ కొంచెం సిమిలర్గా అనిపించాయి అనమాట. ఇద్దరం ఫ్రాక్స్ వేసుకున్నాము. ఇక ఇప్పుడైతే కనుక మేము వెళ్ళే ప్లేస్ ఏంటి అంటే యాక్చువల్లీ మా హోటల్ వెనుకలే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట ప్లేసెస్. వాటిని ముందు ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడైతే కనుక కార్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాము, రిటర్న్ ఇచ్చేయాలి కాబట్టి మేమైతే ఈ కార్లో వెళ్తున్నాము. అక్క వాళ్ళు రూఫ్ టాప్ కార్లో వెళ్తున్నారనమాట. సో కొద్దిసేపు అలా ఇలా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నాము. చూసారా, అక్క సాన్వి ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ కార్లో. మా హోటల్ వెనకలే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉండగా ఎక్కడికో ఎందుకు, కాసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేద్దాము, ఇక్కడ అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పేసి వచ్చేసాము. ఇదంతా పెసిఫిక్ ఓషన్ బ్యాక్ వాటర్ అంట.
వావ్, ఎంత పెసిఫిక్ ఓషనేనా చూడండి, ఎంత బాగుందో అసలు. ఎంత పెసిఫిక్ ఓషన్ అంట. ఈరోజు టచ్ చేయి బుజ్జి, నువ్వు టచ్ చేయాలా టచ్ చేయాలా అంటావు అసలు ఎంత బాగుందో బుజ్జి.
అది కోకోనట్ ఐలాండ్.
బుజ్జి టచ్ చేస్తా అన్నావు కదా, టచ్ చేసి రాదు.
అవునా?
అక్కడ టచ్ చేయడానికి
చెప్పండి, బాగుంది
చాలా ఎంత హైట్ ఉందో చూసావా?
ఏం లేదులే బుజ్జి, వద్దు.
చెప్పా. సరే, నేను ఇస్తుందా నువ్వు ఇట్లా నడు.
పైనాపిల్ అండి.
పైనాపిల్ కాదు ఏమో అన్నీ అక్కడ దానికి ఉన్న అవి పైనాపిల్సా బుజ్జి అట్లా ఉన్నాయి.
అదా ఆడంజుడు గుబురు గుబురు. కాదు కాదు, పైనాపిల్ కాదు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రావాలి, బీజిఎం. వెనకరా నువ్వు, నువ్వు వెనకరా, అప్పుడు వెళ్ళకూడదు రాకి. ఏ పెట్టే నువ్వు
అదే వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నారు.
చిగురు బోన్లేనా?
అదే మిర్చిలో సాంగ్
ఆగు, నువ్వు అప్పుడే వెళ్ళకూడదు, ఆగు రాకి.
కానీ నువ్వు చల్లగా
తగిలినావా?
ఫస్ట్ ఎదురు చేస్తుంది నీకోసం.
చల్లగా
బాహేష్మతి ఊపిరి పీల్చుకో.
అదే మిర్చిలో ఉంటది కదా
లేదు, నేను చిగురు బోన్లేను. చిగురు
నీ చూపుల కుదిరిన అదే రాసుకొచ్చింది.
చల్లగా రెడీయా?
సాంగ్. బుజ్జి
ఈ కోకోనట్ ఐలాండ్లో ఏంటి అంటే వాటర్ అయితే చాలా బాగున్నాయి అసలు. మా ఆయన సామి చాలాసేపు ఆడారు. అండ్ ఇక్కడ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా కొబ్బరి చెట్లు చూస్తే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇండియా ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి.
ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక ప్లేస్కి వచ్చామన్నమాట. ఆ బ్రేక్ఫాస్ట్ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అవన్నీ చూసేద్దామా. ఇక్కడ చూడండి ఇలా ఓపెన్ ప్లేస్లో పెట్టారు.
ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, హడావిడి లేకుండా ప్రశాంతంగా చాలా ప్లేస్ ఓపెన్ స్పేస్ లాగా మన ఇండియాలో లాగా అనిపించింది అనమాట. మొత్తం కార్స్ అన్ని పార్కింగ్ పెట్టారు, ఇంకొక ట్రక్ లాగా పెట్టారు ఫుడ్ కోసము. ఇంకా టేబుల్స్ అన్ని వేశారనమాట. ఇంకా డిఫరెంట్ ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఆర్డర్ ఇచ్చే లోపల వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఆ వెదర్కి ఆ ప్లేస్లో అలా కూర్చొని తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఇక మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ మంచిగా వెదర్ని చూస్తూ బయట ప్లేస్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ తిన్నాము. చాలా మంచి టైం ఏంటి అంటే ఫుడ్ టైం అనమాట. అందరం కాన్స్టెంట్గా ఒక ప్లేస్లో కూర్చొని మాట్లాడుకుంటూ తిన్నాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే కనుక. అండ్ ఇక్కడ తిన్న తర్వాత మేమైతే ఇంకో ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఇవైతే కేవ్స్ అన్నమాట. ఈ ప్లేస్ దగ్గర ఏంటి అంటే కనుక మేము కేవ్స్ కంటే ఒక చెట్టు కింద పూలన్నీ రాలిపోయి ఉన్నాయన్నమాట. కేవ్స్ కంటే అక్కడ ఫొటోస్ దిగడమే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఆ చెట్టు కింద ఫ్లవర్స్ అన్నీ చూసి మొత్తం అందరం ఫ్యామిలీ అంతా ఫొటోస్ దిగుతూ ఫోజులు ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉన్నాం అన్నమాట. ఫొటోస్ అనగానే సాన్వి అయితే మంచి మంచి స్టిల్స్ ఇస్తూ ఉంది. సో అందరం అయితే మంచిగా అక్కడ ఫొటోస్ దిగాం. చూడండి ఫ్యామిలీ ఫొటోస్.
నిజంగా ఈ చెట్టు కింద అయితే ఇలా ఫ్లవర్స్ అన్ని రాలి ఉంటే నాకైతే బాస్టన్లో ఎప్పుడు స్ప్రింగ్ వస్తుందా అని వెయిట్ చేస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇది చూడండి, సాన్వి నేను అక్క అయితే చాలా ఫొటోస్ దిగాము. అసలు చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ కేవ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఫస్ట్ బావ మా ఆయన వెళ్ళేసి లోపల ఎలా ఉంది, సేఫ్గా ఉందా లేదా అని చెప్పేసి కొంచెం దూరం చూసొచ్చారనమాట. ఓకే, కొంచెం దూరం వరకు వెళ్ళి చూసి ఫొటోస్ దిగేసి రావచ్చు. బట్ ఇదైతే కనుక టూ మైల్స్ వరకు ఉంది అంట. మేమైతే రిస్క్ చేయలేదు, జస్ట్ ఎలా ఉంటుందా కేవ్స్ అని చెప్పేసి చూసేసి ఎంట్రన్స్ వరకు వచ్చేసామన్నమాట. బ్యాక్ చూడండి ఎంత చీకటిగా ఉందో. అక్కడ చాలామంది ఫొటోస్ దిగి అక్కడ నుంచి అక్కడే రిటర్న్ వచ్చేస్తూ ఉన్నారు. ఎవరు లోపలికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు అండ్ రిస్క్ కూడా తీసుకోవట్లేదు అనమాట. కేవ్స్ చాలా ప్రమాదం అని చెప్తారు కదా, సో మేమైతే ఆ రిస్క్ అయితే అస్సలు తీసుకోలేదు. సో సేఫ్గా వెళ్ళేసి కొద్దిసేపు అలా ఎంట్రన్స్లోనే ఫొటోస్ దిగేసి వచ్చేసామన్నమాట.
ఏం కనిపించట్లేదు కదా.
చాలా లోపలికి ఉంది.
ఇదంతా దాని ద్వారానేనా? బాల్కనీ ద్వారానేనా బుజ్జి?
ఎయిర్.
ఎయిర్ తోట?
ఇందాక అతను పెద్ద టార్చ్ లైట్ తీసుకొస్తే లోపలికి చాలా ఆల్మోస్ట్ పెద్ద రాయి వరకు ఉంది లోపల.
అవునా?
కింద.
ఇక్కడ
కింద.
ఆహా.
పేర్లు ఎలా చెక్కారంట అసలు? కింద పేర్లు కూడా ఉన్నాయి.
ఏమో, అదే రాళ్ళతోటి.
రాళ్ళతో
ఇంకా చాలు బుజ్జి.
ఇందాక ఈ వరకు వచ్చింది.
ఏమోనే.
నాకైతే అదే గుర్తొస్తుంది మాకు
అవును, ఇ- ఇవి ఎక్కడ ఎలా సెన్సిటివ్ ఉంటాయో కూడా తెలియదు.
తినకోట.
ఫోటోనా?
ఇదేందో బోట్లానే ఉంది.
ఇప్పుడు చూడు ఎంత వచ్చింది.
అది చూడు.
ఒకటి తిన్నా మనం.
ఏమొద్దు. రాకీ, ఇది సడన్గా పడదంటావా?
ఆహా, టైం లేకపోతే ఎవరేం చేయలేరు.
టైం బ్యాడ్ అయితే పడుతుంది.
నాకు ముందే ఇలాంటి ప్లేసెస్ అంటే చాలా భయం అనమాట. అక్క నేను కాసేపు అక్కడ ఉండేసి ఇద్దరం అయితే కనుక బయటకు వచ్చేసాము. అండ్ ఈ ప్లేస్ అయితే కనుక కొంచెం సాన్విని అయితే తీసుకెళ్ళడానికి రిస్క్ అయితే చేయలేదు. ఫస్ట్ వాళ్ళిద్దరు వెళ్ళారు, తర్వాత మేమిద్దరం వెళ్ళామన్నమాట. సాన్వి ఇక్కడే బయట ఉంది.
ఇక కేవ్స్ చూసుకున్న తర్వాత మేమైతే గనక ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది ఒక సిక్స్టీ టు సెవెంటీ మైల్స్ ఉంటుంది బీచ్కి వెళ్ళడానికి. ఆ బీచ్ చాలా యూనిక్గా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఇలా వెదర్ బాగుంది అని చెప్పేసి ఓపెన్ రూఫ్ కార్ వేసుకొని వెళ్తున్నాము. నిజంగా ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇలాంటి కార్లో తిరిగితే మస్తు ఉంటుంది కదా. ఎవరైనా హవాయికి వచ్చినప్పుడు కానీ వెదర్ బాగుండి నేచర్ బాగుంటే ఇలాంటి కార్లో తిరగండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఫుల్ సౌండ్ సాంగ్స్ పెట్టేసుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే ఎంత బాగుందో ఒకసారి చూడండి.
భలే ఉంది కదా అసలు, బాగుంది కదా అసలు కొబ్బరి చెట్లతోటి. పసిఫిక్ ఓషన్ ఇదేనా మనకు అక్కడ నుంచి కనిపించింది ఇందాక?
యా,
అబ్బా చెట్లు అసలు ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, బుజ్జి మనం హవాయిలో ఉన్నామా గోవాలో ఉన్నామా?
గోవా.
గోవా. అసలు గోవా ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ ప్లేస్ అంతా చాలా బాగుంది అసలు. ఈ ప్లేస్ అయితే బీచ్ అవన్నీ చాలా బాగున్నాయి. వెళ్దామా? రెడీ? అలోహా, అలోహా అంట బుజ్జి, అలోహా.
కోకోనట్స్ అంటున్నారు, పునుగులు అమ్ముతున్నారు.
పునుగులా? పునుగులు అమ్మరు ఏమమ్మరు. అక్కడ ఉన్నాయి కోకోనట్స్ అవన్నీ, మ్యాంగోస్.
అదే
ఇప్పుడైతే మేము పునాలులు బ్లాక్ శాండ్ బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ బీచ్ నేను చూసిన బీచెస్లో యూనిక్ బీచ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ప్లేస్ చూసాక. అండ్ ఇక్కడైతే ఎంట్రన్స్లో మ్యాంగోస్, కోకోనట్స్ అండ్ ఫుడ్ అవన్నీ చాలా అమ్ముతూ ఉన్నారనమాట. ఫ్రెష్వి పెట్టేసేసి ఫ్రూట్స్ కూడా చాలా వెరైటీస్ పెట్టేసి అమ్ముతున్నారనమాట. హవాయికి వస్తే కనుక ఈ శాండ్ బీచ్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ కూడా అమ్ముతూ ఉన్నారు, ఎవరికైనా ఫుడ్ కావాలి అంటే కనుక. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది ఏంటి అంటే కొబ్బరి చెట్లు, ఈ ప్లేస్ ఇవంతా చాలా బాగుంది. అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ శాండ్ మొత్తం బ్లాక్ కలర్లోనే ఉంటుంది, మొత్తం బీచ్ కూడా బ్లాక్లోనే ఉంటుంది అనమాట. ఇది ఎలా ఫామ్ అయింది, ఎందుకు ఇలా బ్లాక్ కలర్లో ఉంది అని ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే క్లియర్గా నేను పక్కన పేస్ట్ చేస్తున్నాను ఒక ప్లేస్లో, చదవండి సో that మీకు అర్థమవుతుంది. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇది మొత్తం లావా నుంచి ఫామ్ అయిన శాండ్ అంట, అందుకే ఇంత బ్లాక్గా ఉంటుంది అని చెప్పి తెలిసింది. అండ్ ఈ బీచ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్లెజెంట్గా ఉంది. నేనైతే చాలాసేపు అక్కడ కూర్చొని మొత్తం అందరం ఫ్యామిలీ మంచి టైం స్పెండ్ చేసినాం. ఈ శాండ్ గురించి తెలుసుకోవాలి అంటే ఇక్కడ పేస్ట్ చేశాను, ఒకసారి చదవండి సో that మీకు అర్థమవుతుంది అనమాట ఎందుకు ఇలా అయ్యింది అనేసి.
అవునా?
భలే ఉంది కదా అసలు, ఎంత బాగుంది.
ఎంత బాగుంది కదా.
ఆ.
నల్ల నల్ల బీచ్ ఎప్పుడు చూడలే కదా.
ఆహా,
ఎంత బ్లాక్ ఉంది చూడు అసలు.
ఆ, చాలా ఇదంతా
అసలు సాన్విక బ్లాక్ డేంజరస్ అమ్మా.
అందరూ బీచ్ దగ్గర చిల్లవడానికి వస్తారు కదా.
చిల్ అవ్వడానికిగా, ఎవరికి తడవడం అంత నచ్చదు.
ఓ దగ్గర కూర్చొని చూద్దాం కాసేపు.
చూస్తా. జా
ఇది గ్రౌండ్ లేదా? గ్రౌండ్ గ్రౌండ్ ఈ అల్లలు గట్టిగా వస్తుంది.
జాగ్రత్త, దాన్ని మరి పట్టుకో.
జాగ్రత్త, వాళ్ళు వెనక్కి తీసుకుపోతుంది అమ్మా నన్ను కొంచెంగా. ఇది దానిలో గట్టి కొడుతుంది
ఓ జాగ్రత్త.
ఇది బాగుంది వచ్చి తగులుతుంటే అది తడిసిపోతుంది ఇంక ఎట్లా.
ఆ, ఎవరు చేయట్లేదు కదా, చాలా చల్లగా ఉంది సముద్రం.
చూడు చూడు కదా, అలా గట్టి కొడుతూనే ఉన్నాయి కదా.
చాలా గట్టిగా వస్తుంది చూడు.
సాన్వి హ్యాపీ?
ఆ, ఇక్కడ వరకు వచ్చింది, తడిసిపోయింది.
ఒక్కసారి పర్యటన లేదు, ఇంకా లేదు ఇక్కడ.
ఆ, ఇదిగో ఇక్కడ తిరిగింది మళ్ళీ చూసావా?
రాయి.
పెద్దది పెద్దది.
అక్కడ పెద్దది ఉంది, అటువైపు ఉంది తెలుసా?
వెళ్ళొచ్చు, వెళ్ళటం నీళ్ళ.
అక్కడ నీళ్ళు ఉంది, అక్కడ చల్లగా.
అలా ఫుడ్ తెచ్చుకొని బీచ్ దగ్గర తింటూ వేవ్స్ చూస్తూ ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఉంటే అసలు ఎంత బాగుందో ఆ ఫీలింగ్ అయితే గనక. అసలు చాలా హ్యాపీగా అనిపించింది, ప్లెజెంట్గా అనిపించింది, మైండ్ కూడా చాలా రిలాక్స్ అయ్యామన్నమాట అందరము. దాని తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని షాప్స్ ఉండే అనమాట. ఇంకా అవి చూస్తూ వెళ్ళాను నేను, ఏం పెట్టారు, ఏమైనా వెరైటీగా ఉన్నాయా ఇంటికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. బట్ అన్నీ బీచ్ వేర్కి సంబంధించినవి, కొన్ని హోమ్కి డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ పెట్టున్నారు. నేను జస్ట్ చూసాను, అంతగా ఏం తీసుకోలేదన్నమాట.
బాగుంది కదా లేత కోకోనటా?
నేను చూసిన బీచెస్లో this is the best beach అంటాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ టూ టు త్రీ అవర్స్ అయితే అందరం ఫ్యామిలీ అంతా టైం స్పెండ్ చేసాము. దాని తర్వాత ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. బిగ్ ఐలాండ్ నుంచి ఒహాహు ఐలాండ్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట, సెకండ్ ఐలాండ్కి. సో అలా ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఆల్మోస్ట్ సెవెంటీ మైల్స్ అయితే ఉంది మళ్ళీ. సో ఇంక ఇక్కడ వెళ్తూ ఉంటే దారిలో ఒక సీనిక్ పాయింట్ కనిపించింది. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ప్లేస్ అయితే గనక. ఇక్కడ ఆపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా ఎక్స్ప్లోర్ చేసాము. అసలు ఇక్కడైతే పెసిఫిక్ ఓషన్ ఆకాశం రెండు కలిసిపోయినట్లుగా అనిపిస్తూ ఉంది. అసలు ఈ ల్యాండ్స్కేప్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు లాంగ్ డ్రైవ్ రోడ్ ట్రిప్ వేసుకుంటేనే బిగ్ ఐలాండ్లో చాలా ప్లేసెస్ ఉన్నాయండి. మేమైతే ఇలా కార్లో వెళ్తూనే చాలా ప్లేసెస్ సీనిక్ పాయింట్స్ చూసుకొని ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఆపుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడైతే సన్సెట్ అవుతూ ఉంటే ఒక ప్లేస్లో అయితే స్టాప్ చేసుకొని చూస్తాము అని చెప్పేసి దిగాము సీనిక్ పాయింట్ దగ్గర.
కానీ సూర్యుడేమో మబ్బుల్లో జారుకున్నాడు అనమాట, అస్సలు కనిపించలేదు వచ్చే లోపల సీనిక్ పాయింట్కి. బట్ చాలా బాగుంది అక్కడ. ఇక్కడ కింద అంతా పెసిఫిక్ ఓషన్, పైన అంతా ఆకాశము, మబ్బులు అవన్నీ చాలా బాగా అనిపించింది. దట్టు చిన్నగా వర్షం పడుతూ ఉండేసరికి వెదర్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే గనక బిగ్ ఐలాండ్కి వెళ్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్యామిలీ అంతా. ఇలా రోడ్ ట్రిప్లోనే నలుగురం మంచిగా ఎంజాయ్ చేసినాము అసలు. కొంచెం ఎయిర్పోర్ట్ దగ్గర హర్రీ బరీ అయిందనమాట. కార్ రెంటల్స్ ఇవ్వడానికి, రిటర్న్ ఇవ్వడానికి అయితే వీళ్ళిద్దరు బ్రదర్స్ వెళ్ళిపోయారు. అక్కేమో బోర్డింగ్, చెక్ ఇన్ అవన్నీ చేస్తా ఉంది. నేనేమో బ్యాగ్స్ దగ్గర సాన్విని చూసుకుంటూ ఉన్నానన్నమాట. కొంచెం ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేంత వరకు చాలా టెన్షన్గానే అనిపించింది అనమాట, టైంకి రీచ్ అవుతామో లేదో అని. ఇప్పుడైతే గనక ఇప్పుడు ఫస్ట్ ఐలాండ్ చూసేసాం కదా, బిగ్ ఐలాండ్. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒహాహు ఐలాండ్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అండ్ ఇంక ఇప్పుడైతే చెక్ ఇన్ అన్నీ చేసేసి లోపలికి వచ్చేసాము గేట్ దగ్గరికి. మీకు చెప్పాను కదా కోనా ఎయిర్పోర్ట్లో మల్లె చెట్లు ఉన్నాయి అని చెప్పేసి. మీరు Boston to Hawaii airport video చూసింటే గనక దాంట్లో మల్లె చెట్ల గురించి నేను చెప్పాను. ఇంక అదే ప్లేస్కి వచ్చి కూర్చున్నాము అందరము. ఇంక ఇక్కడైతే మల్లె చెట్లు చూడండి, సాయంత్రం అయ్యేసరికి అన్ని మల్లెపూలు మొగ్గల నుంచి ఇలా విచ్చుకున్నాయన్నమాట. ఇంక అక్క నేను కొన్ని కోసుకొని ఇంకా త్రీ సేఫ్టీ పిన్స్ తీసుకొని నేను ఒక్కొక్క దానికి గుచ్చుతూ ఉన్నాను అనమాట. అక్కకి నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టము. దట్టు హవాయిలో ఇలా మల్లెపూలు కనిపిస్తూనే ఇంక అసలు ఇద్దరము ఉన్న పూలన్నీ కోసేసామన్నమాట. ఆ స్మెల్ చూస్తూ ఇద్దరం మస్తు ఎంజాయ్ చేసినాము. దాంట్లో సాన్వి అయితే కనుక ఈ పూలు పెట్టు పిన్ని, ఆ పూలు పెట్టు పిన్ని అని చెప్పేసి నాకు అందిస్తా అనింది. సో అలా అక్కకి ఒకటి, నాకొకటి, సాన్వికి ఒకటి గుచ్చాను నేను మూడు పిన్స్కి. చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు ఎంత మంచి స్మెల్ వస్తూ ఉందో. మీకు కూడా ఇండియాలో మంచిగా మల్లెపూలు వచ్చింటాయి కదా, మీలో ఎంతమందికి మల్లెపూలు ఇష్టమో కమెంట్ చేయండి.
అది పెట్టుకుంటారు చూడు వేణి, హెయిర్ కట్లు ఉంది.
ఆ, అట్లుందా?
నీకు చూపినా అటు తిరుగు.
అవునా? తిరుగు. ఏమనుకున్నావు మల్లెపూలు?
అబ్బా అబ్బా అబ్బా, లెఫ్ట్ రైట్
రివర్స్ చెప్తున్నానా?
బాగుంది.
అలా కాసేపు అక్కడ ఎయిర్పోర్ట్లో కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే ఫ్లైట్ ఒహాహు ఐలాండ్కి స్టార్ట్ అవ్వబోతుంది. సో అందరం అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము, ఆ ఐలాండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఎవరైనా day one day two videos in Hawaii చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. అసలు బిగ్ ఐలాండ్ ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ అవన్నీ నేను కవర్ చేసి మంచిగా వీడియోస్ ద్వారా మీకు చూపించాను. మేము చూడడమే కాదు మీరు కూడా చూస్తారు అని చెప్పేసి నేనైతే వీడియోస్ అన్నీ కవర్ చేశానండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మేము హవాయిలో ఎలా ఎంజాయ్ చేసాము, ఒహాహు ఐలాండ్లో ఎలా ఎంజాయ్ చేసాము అనేసి. ఫ్యామిలీతో వెళ్తే ఆ కిక్కే వేరప్ప అన్నట్లు అనిపిస్తుంది. దట్టు సాన్వి చూడండి, మాతో ఫ్లైట్ జర్నీ ఫస్ట్ టైం అనమాట. సో అందరం చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాము కొత్త ప్లేస్కి వెళ్ళడానికి.
మేము బుక్ చేసుకున్న ఫ్లైట్ అయితే హవాయియన్ ఎయిర్లైన్స్ అన్నమాట. ఇప్పుడు కోనా ఎయిర్పోర్ట్ నుంచి మేము ఒహాహు ఐలాండ్కి అయితే వెళ్ళబోతున్నాము, సెకండ్ ఐలాండ్కి. ఇంక అందరము అసలు ఎంత హ్యాపీనెస్ అసలు మాకైతే అందరం కలిసి ఒకేసారి ఫ్లైట్ ఎక్కుతున్నందుకు. That first time okay seat అంటే ఒకే రోలో కూర్చొని ఫ్లైట్ జర్నీ చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంత జర్నీ చేసి వచ్చాక కూడా మాకు ఎవ్వరికి కానీ టైర్డ్నెస్సే లేదు, ఎగ్జైట్మెంట్ తప్పక ఫుల్ ఎంజాయ్ మోడ్లోనే ఉన్నాము. నైట్ అవుతున్నా కూడా మాకంటే సాన్వి ఇంకా యాక్టివ్గా ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మాకైతే కనుక చాలా సపోర్టివ్గా ఉంటుంది, మేము ఏం చేస్తే మాతో పాటు ఎంజాయ్ చేస్తుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, డే త్రీ అయితే ఇలా ఎంజాయ్ చేసాము బిగ్ ఐలాండ్లో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Meet you in next video. Bye bye.